రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దుల జత అమ్మకానికి ఉన్నాయి. ఈ ఎద్దులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా మువ్వ మండలం మంత్రిపాలెం గ్రామానికి చెందిన జంపాని పద్మారావు గారు అనే రైతు సోదరుడివి. పద్మారావు గారు వీటిని ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయి. బండి లాగడం, అరకదున్నడం వంటి పనులు బాగా చేస్తాయని పద్మారావు గారు చెప్పారు. ఈ ఎద్దుల జతని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. నేరుగా ఫోన్ చేసి మీరు రైతుతో ధర మాట్లాడుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. మీ దగ్గర ఎద్దులు, ఆవులు, కోడెదూడలు అమ్మకానికి ఉంటే వీడియో తీసి వాట్సాప్ చేయండి. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా అమ్ముడుపోతాయి. నా WhatsApp number nine six seven six double nine double two five zero.